ఫ్రెండ్స్, గొప్ప నటుడు కన్నుమూత, సినీ పరిశ్రమలో తీవ్ర విషాదం అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఎవరు ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక తెలుగు సినిమా ఇండస్ట్రీలో మరో విషాదం చోటు చేసుకుంది. టీవీ సీరియల్స్లో, కొన్ని సినిమాల్లో నటించి తనకంటూ ఒక ప్రత్యేకతను ఏర్పాటు చేసుకున్న నటుడు వీరభద్రరావు శుక్రవారం హైదరాబాద్లో కన్నుమూశారు. అయితే 2 నెలల క్రితం ప్రమాదవశాత్తు కింద పడిపోయిన వీరభద్రరావు వెంటనే కోమాలోకి వెళ్ళిపోయారు. 2 నెలలుగా కోమాలోనే ఉన్నారు ఆయన. శుక్రవారం తుదిశ్వాస విడిచారు. ఇక టీవీ ప్రేక్షకులకు సుపరిచితుడైన వీరభద్రరావు దూరదర్శన్లోనూ మిగతా ఛానల్స్లోనూ ప్రసారమైన ఎన్నో సీరియల్స్లో నటించారు. ఆ తర్వాత చిత్రరంగ ప్రవేశం కూడా చేశారు. ఇక చనిపోయిన వీరభద్రరావు ఎన్నో సినిమాల్లో నటించినప్పటికీ చిత్రరంగంలో ఆయనకు రావాల్సినంత గుర్తింపు రాలేదనే చెప్పాలి. చేసిన సినిమాలు తక్కువే అయినప్పటికీ మంచి పాత్రల్లో కనిపించారు. ఆయన మృతి పట్ల పలువురు సినీ ప్రముఖులు, అలాగనే టీవీ రంగానికి చెందిన వారు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆయన కుటుంబ సభ్యులకు తమ సానుభూతిని తెలియజేశారు. చూశారు కండి, ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.